ఇవి మార్నింగ్ టిఫిన్ గాను, breakfast గాను, ఈవినింగ్ snacks ఐటమ్ గాను, నైట్ డిన్నర్ కానీ చాలా బాగుంటాయండి. ఒక కప్పు రేషన్ బియ్యంతో ఇలా ఇంటిల్లిపాది తినొచ్చండి. చూడండి, చాలా క్రిస్పీగా బాగా ఫ్రై అయినాయి. ఇవి ఎందుకంటే ముందుగానే స్టీమ్ చేసుకున్నాం కాబట్టి చాలా బాగా ఫ్రై అవుతాయండి. మనం ఆయిల్ కూడా తక్కువ ఆయిల్తో అయితే ఇలా ఫ్రై చేసుకోవచ్చండి, డీప్ ఫ్రై లేకుండా. హెల్త్ కూడా చాలా మంచిదండి తక్కువ ఆయిల్ అయితే యూజ్ చేస్తే. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి ఒక కప్పు రేషన్ బియ్యంతో హెల్తీగా breakfast అండి. అదే తక్కువ ఆయిల్తో ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే ముందుగా ఒక బౌల్ అయితే రైస్ బియ్యం అయితే తీసుకున్నానండి. దీన్ని అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నా. దీన్ని ఫైన్గా పౌడర్ అయితే చేసుకోవాలి. చూడండి, మనకు ఈ విధంగా అయితే ఉండాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే కొంచెం రవ్వ. ఇంకా దీన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇదే జార్లో ఇంకా ఒక రెండు మిర్చి అయితే తీసుకున్నానండి ఇందులోకి. అలాగే ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర. దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న దాన్ని ఈ బియ్యం పౌడర్లోకి అయితే వేసుకుంటున్నా. ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఇంకొక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఇంకా రుచికి తగినంత సాల్ట్, అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని ఇందులోకి మనం వేడి వేడి వాటర్ అయితే వేసుకోవాలండి. ఇంకా ఈ వేడి వాటర్ వేసేసుకొని బాగా కలిపేసుకుందాం.
నాకు పిండి ఈ విధంగా అయితే ఉంటే చాలండి. దీన్ని ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. మనకు ఈ బియ్యం రవ్వ అనేది బాగా నానుతుంది. ఇంకా ముందుగా అయితే ఒక ప్లేట్ అయితే తీసుకున్నానండి. అందులోకి ఇంకా ఆయిల్ అయితే వేసుకొని ఇలా ప్లేట్ మొత్తం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా దీన్ని అయితే స్టీమ్ చేస్తున్నాం కాబట్టి ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నా నేను ఇక్కడ. ఇంకా మనకు మనకు ఇది ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే ఈ కంటెస్టెంట్ అయితే ఉందండి పిండి అయితే. ఇంకా దీన్ని మనం ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాం కదా, అందులోకి అయితే వేసేసుకుందాం. ఇలా బాగా అంతా ఒకసారి కలిపేసి మొత్తం వేసేసుకుందామండి. ఇంకా అంతా ఇలా వేసేసుకున్నాక ఇలా స్ప్రెడ్ చేసుకుందాం ఈక్వల్గా. చూడండి, నేను ఇక్కడ కడాయి కూడా పెట్టేసుకున్నాను. మనకు వాటర్ కూడా హీట్ అయినాయి. ఇంకా ఇప్పుడు ఈ ప్లేట్ అయితే ఇందులోకి అయితే పెట్టేసుకుంటున్నా. నిదానంగా పెట్టేసుకోవాలి. ఇలా ఇంకా ప్లేట్ పెట్టేసుకొని మనం దీన్ని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి. ఇంకా చెక్ చేసుకుందామండి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే. ఇక్కడ తడి అయితే లేదు, కానీ ఇంకా నైఫ్తో అయితే చెక్ చేస్తున్నా. చూడండి, ఇక్కడ మనకు పిండి అయితే అతుక్కులేదు, ఇంకా స్టీమ్ అయినట్లు ఇది. ఇంక ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత అయితే తీసుకుందామండి. ఇంకా ఇప్పుడైతే చల్లగా అయిందండి. ఇంకా పీసెస్ అయితే కట్ చేసుకుందాం. మనకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అయితే కట్ చేసుకోవచ్చు.
ఇంకా చూడండి, మనకు పీసెస్ అయితే చాలా ఈజీగా వస్తుంది. చూడండి, ఇలా కుక్ చేసుకున్న దాన్ని పీసెస్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఇవి తక్కువ ఆయిల్ అయితే షాలో ఫ్రై అయితే చేసుకుందామండి. ఇంకా ఇక్కడ కడాయి కూడా పెట్టేసుకొని ఇంకా ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా మనం పీసెస్ కట్ చేసుకున్నాం కదా, వాటిని అయితే వేసేసుకుందాం. చూడండి, ఎక్కువ డీప్ ఫ్రై లేకుండా తక్కువ ఆయిల్తో అయితే ఫ్రై చేసుకుంటున్నా. ఇంకా వీటికైతే డీప్ ఫ్రై అయితే అవసరం లేదండి. ఇంకా ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకుంటున్నానండి. మనం ఎందుకంటే స్టీమ్ చేసుకున్నాం కాబట్టి ఎక్కువ ఫ్రై అయితే అవసరం అయితే లేదండి ఆయిల్లో. ఇలా బాగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ మనం ఇంకా ఇప్పుడైతే బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై అయినాయి కదండి. ఇంకా వీటిని ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే తిప్పేస్తున్నానండి. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. ఇంకా అన్నీ ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇంకా వీటిని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటానండి. ఇంకా ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి కదా మనకు. అన్నీ సేమ్ ఇలానే ఇంకా కాల్ చేసుకోవాలి. ఇప్పుడైతే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నా. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇలా క్రిస్పీ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది మార్నింగ్ టిఫిన్కి గాను, breakfast గాను, eveing snacks ఐటమ్ గాను, నైట్ డిన్నర్ కానీ చాలా బాగుంటాయండి. ఒక కప్పు రేషన్ బియ్యంతో ఇలా ఇంటిల్లిపాది తినొచ్చండి.
చూడండి, చాలా క్రిస్పీగా బాగా ఫ్రై అయినాయి. ఇవి ఎందుకంటే ముందుగానే స్టీమ్ చేసుకున్నాం కాబట్టి చాలా బాగా ఫ్రై అవుతాయండి. మనం ఆయిల్ కూడా తక్కువ ఆయిల్తో అయితే ఇలా ఫ్రై చేసుకోవచ్చండి, డీప్ ఫ్రై లేకుండా. హెల్త్ కూడా చాలా మంచిదండి తక్కువ ఆయిల్ అయితే యూజ్ చేస్తే. ఇంక ఇప్పుడు దీన్ని తినేసి టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తానండి. చాలా అంటే చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.